ఉపమన్యుడు శివుడికి ఎంతో ఘోరంగా తపస్సు చేస్తాడు. కానీ శివుడికి బదులుగా ఇంద్రుడు మరియు ఇతర దేవతలు ప్రత్యక్షమవుతారు. దాంతో ఆశ్చర్యపోయిన ఉపమన్యుడు, ఎవరు మీరంతా, నా తపస్సును ఎందుకు అడ్డుకున్నారు అని అడుగుతాడు. దానికి ఇంద్రుడు, చూడు బాబు, నేను ఇంద్రుడిని, నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి ఇక్కడికి వచ్చాను. దేవతలందరికీ నేనే అధిపతి, కాబట్టి నువ్వు ఏం వరం కోరుకున్నా నేను ఇవ్వగలను. శివుడు ఇప్పుడు దేవతలందరికీ దూరంగా వెళ్లిపోయి ఒక పిశాచిలాగా తయారయ్యాడు. నువ్వు శివుడి గురించి తపస్సు చేయడం మానుకో అని చెప్తాడు. దానికి ఉపమన్యుడు ఎంతో కోపంతో, నా తపస్సుని అడ్డుకున్నదే కాకుండా శివుడిని పిశాచి అని అంటావా, నీకు ఎంత ధైర్యం అని పక్కనే ఉన్న బూడిదను తీసి ఒక మంత్రాన్ని జపించి ఇంద్రుడి మీదకి అఘోరాస్త్రాన్ని వదులుతాడు. వెంటనే ఇంద్రుడు శివుడిలాగా, శచీదేవి పార్వతీదేవిలాగా మారి నిన్ను పరీక్షించడానికే ఇలా వచ్చాము అని చెప్పి పాలసముద్రంతో పాటు ఈ రోజు నుంచి నువ్వు శివపార్వతులకు కొడుకుగా ఉండే అర్హతను కూడా నీకు ఇస్తున్నాము అని చెప్పి వెళ్ళిపోతారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, హరహర మహాదేవ.